ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త 4వ అధ్యాయము 12వ వచనం నుండి 17వ వచనం వరకు మరియు 23వ వచనం నుండి 25వ వచనం వరకు. యోహాను చెరసాలలో బంధింపబడినని విని యేసు గలిలయ సీమకు వెళ్ళెను. ఆయన నజరేతును వీడి సెబూలూని నఫ్తాలి సీమలలోని సరస్సు తీరమునున్న కఫర్నాముకు వచ్చి నివాసం ఏర్పరచుకొనెను. సెబూలూను నఫ్తాలి ప్రాంతములు, గలిలయ సరస్సు తీరము, యొర్దాను నదికి ఆవలి దిక్కున అన్యులు నివసించు గలిలయ సీమయందు అంధకారమున నివసించు ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. మరణపు నీడలో నివసించు ప్రజలపై వెలుగు ఉదయించెను అను యెషయా ప్రవక్త ప్రవచనము నెరవేరునట్లు ఇది జరిగెను. హృదయ పరివర్తనము చెందుడు, పరలోక రాజ్యము సమీపించియున్నది అని యేసు అప్పటి నుండి జనులకు బోధింపనారంభించెను. యేసు గలిలయ ప్రాంతమంతటా పర్యటించుచు, వారి ప్రార్థనా మందిరములలో బోధించుచు, పరలోక రాజ్యపు సువార్తను గూర్చి ప్రసంగించుచు, ప్రజల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. ఆయన కీర్తి సిరియా దేశమందంతటను వ్యాపించెను. అనేక విధములగు వ్యాధులతోనూ వేదనలతోనూ పీడింపబడు వారిని, పిశాచగ్రస్తులను, మూర్ఛ రోగులను, పక్షవాత రోగులను ప్రజలు ఆయన యొద్దకు తీసుకొని రాగా వారిని ఆయన స్వస్థపరచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయా ప్రాంతముల నుండి, యొర్దాను నది ఆవలి దిక్కు నుండి ప్రజలు తండోపతండములుగా యేసును వెంబడించిరి. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.